ప్లేసిబో ఎఫెక్ట్ అండి. ప్లేసిబో ఎఫెక్ట్ అనేది ఇండియాలో కొంచెం ఇంచుమించు బాగానే వాడుతూ ఉంటారండి. ఎందుకంటే తగ్గని పేషెంట్లు కూడా నీకంతా తగ్గిపోతుంది, డాక్టర్ గారు హస్తవాసి చాలా మంచిది అని చెప్పేసి మనకి కొంచెం పాజిటివ్గా చెప్తుంటారు. అదే కొన్ని దేశాల్లో అయితే వాస్తవం ఏదుందో అది మాత్రమే చెప్పాలి, అంతకంటే ఎవరన్నా సరే ఎక్కువ చెప్తే అది చీట్ చేసినట్టు చూస్తారనమాట. నిజం చెప్పాలంటే మంచి కోసం brain ని చీట్ చేయడమే ప్లేసిబో ఎఫెక్ట్ అంటే. ఒక డాక్టర్ గారికి ఒక ఆవిడ కాల్ చేసింది. డాక్టర్ గారు, డాక్టర్ గారు, నేను మీరు టాబ్లెట్ ఇచ్చారు కదా, ఆ టాబ్లెట్ చాలా బాగా పనిచేసింది, అది ఎక్కడుందో చెప్తారా, మా హస్బెండ్కి మళ్ళీ తలనొప్పి వచ్చింది, అది వేస్తాను సరే అని చెప్పేసి టాబ్లెట్ ఇచ్చారు. లిఫ్ట్ మీద వెళ్ళిపోతుంది, లిఫ్ట్ మీద వెళ్తున్న టాబ్లెట్ ఇచ్చారు. ఇంటికి వెళ్ళారు, ఆ టాబ్లెట్ వేసుకున్నారు, తలనొప్పి పూర్తిగా తగ్గిపోయింది. నెక్స్ట్ టైం డాక్టర్ గారు కలిసినప్పుడు, డాక్టర్ గారు, డాక్టర్ గారు చాలా బాగా పనిచేసిందండి, మీరు ఫారెన్ నుంచి తీసుకొచ్చాను అన్నారు కదా టాబ్లెట్, ఆ టాబ్లెట్ చెప్పండి అంటే, ఆ టాబ్లెట్ పేరు చెప్తే ఆ టాబ్లెట్ మీద నమ్మకం పోతుంది. నిజం చెప్పాలంటే ఆవిడ జేబులో అనుకోకుండా బ్యాగ్లో ఉన్నది లిఫ్ట్లో వెళ్తుండగా కనిపించిన పేషెంట్కి ఆ ముచ్చిరేకి తీసేసి టాబ్లెట్ ఇచ్చారండి. According to medical administration, drugs administration, ముచ్చిరేకులు తీసి ఇస్తే అది నేరం, అది కేసు పెడతారు, అలా చేస్తారు. కానీ ఆ టాబ్లెట్ ఇవ్వకుండా డాక్టర్ మీద నమ్మకంతో అది వేసుకున్న డాక్టర్కి 5 నిమిషాల్లో తగ్గిపోయిందండి. Because that is placebo effect, positiveness, నమ్మకం. ఇంతకీ అది విటమిన్ టాబ్లెట్ అండి. కొంచెం బూడిద ఇచ్చినా సరే తగ్గిపోతుంది డాక్టర్ మీద నమ్మకం. దాన్ని ఏమంటున్నాం మనం? అస్తవాసి మంచిది, ఆ డాక్టర్ గారి యొక్క అస్తవాసి మంచిది. క్యాన్సర్ పేషెంట్ రేపో మాపో చచ్చిపోతే వెస్ట్రన్ కంట్రీస్లో ఎలా చెప్తారంటే, మీకు క్యాన్సర్ వచ్చింది, ఇంతకాలంలో చచ్చిపోతారు, ఇంతకాలంలో బతుకుతారు, ఇలా క్లియర్గా చెప్పేస్తారండి. ఇంకెందుకు ట్రీట్మెంట్ తీసుకోవడం, ఎలాగ చచ్చిపోతాను కదా అనే ఫీలింగ్ ఉంటుందండి వాళ్ళకి. కానీ వాళ్ళకి మెడికల్ science లో ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. ఆర్ కొన్ని కంట్రీస్లో పూర్తి మెడికల్ సంబంధించిందంతా ఫ్రీ అండి, హెల్త్ ఎడ్యుకేషన్ ఫ్రీ అండి. కొన్ని చోట్ల ఇన్సూరెన్స్ కంపల్సరీ కాబట్టి ఇన్సూరెన్స్లో కవర్ అవుతుంది కాబట్టి మీ చేతి డబ్బులు పట్టకపోవచ్చు, కొద్దిగా పడుతుంది అంతే. అదే మన చోటకైతే నీకు క్యాన్సర్ వచ్చింది, ఇలా ఎంతోమంది డాక్టర్లు ఎంతోమంది పేషెంట్లు క్యాన్సర్ తోటి వచ్చారు, వాళ్ళు రేపో మాపో చచ్చిపోతున్నారు, వాళ్ళు బతికారు, ఇది ఎంత బాగున్నారు, మీరు కూడా బతుకుతారు అన్నప్పుడు 6 నెలల్లో చచ్చిపోయేవాడు 6 ఏళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారండి. Mind can heal, that is placebo effect.
ఈ డాక్టర్ గారు బాగా ట్రీట్మెంట్ ఇస్తారు, ఈ వైద్యం మంచి వైద్యం, ఈ మందులు మంచి వైద్యం, నీకు బాగా జరుగుతుంది, నీకు అంతా మంచిగా జరుగుతుంది అని అనుకుని ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి ట్రీట్మెంట్ కంటే ఈ నమ్మకం అనేది బలంగా ఉండడం వల్ల హెచ్ఐవి పేషెంట్లు 35 ఏళ్ళ నుంచి బతికి ఉన్నారండి. క్యాన్సర్ పేషెంట్లు ఎంతోమంది రేపు మాపో పోతున్నాను వాళ్ళు బతికించమండి. అకార్డింగ్ టు లా ప్రకారం అబద్ధం చెప్పడం అనేది నేరం, వాడి మీద క్రిమినల్ కేసులు పెడతారండి. బట్ ఆ అబద్ధం వల్ల ఎంత మేలు జరుగుతుందో ఆలోచించండి మీరు, ఎంత మేలు జరుగుతుందో ఆలోచించండి. That is the power of placebo effect. నీళ్ళు ఇచ్చి మంచి అద్భుతమైన ఎక్కడో గంగా నుంచి తీసుకొచ్చింది అన్న వాళ్ళకి తెలియకుండానే మంచి జరిగిన ఫీలింగ్ వచ్చేస్తుంది. హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు గుళ్ళకి లేదా చర్చిలకి వెళ్ళి ప్రేయర్ చేసుకుని డాక్టర్ గారు ట్రీట్మెంట్ తీసుకున్నాక అంత మంచి జరుగుతుందని ప్రార్థించుకున్నప్పుడు ఆటోమేటిక్గా తెలియకుండానే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయండి. ఈ డాక్టర్లు ఇచ్చిన ట్రీట్మెంట్ కూడా తగ్గిపోతుంది. That is the power of placebo effect. తగ్గని జబ్బులు తగ్గుతాయి, కొంతకాలం మనిషి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉంటుంది. సర్జరీలు బాగా పనిచేస్తాయి, వేసుకునే మందులు బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. పేర్లు వేరైనా కావచ్చు, హస్తవాసి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏ విధంగా పేరు పెట్టుకున్నా సరే boost ఈ సీక్రెట్ ఆఫ్ your energy అన్నట్టుగా ఆ వ్యక్తులు కొంతకాలం క్వాలిటీ ఆఫ్ లైఫ్తో, ఎఫికసీతో, ఎఫిషియన్సీతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి కారణమైంది ప్లాస్మా ఎఫెక్ట్ అని. ఈ ప్లాస్మా ఎఫెక్ట్లో మీకు బాగా తెలిసి ఉంటుంది, హోమియోపతి మెడిసిన్స్లో రోజు వేసుకోమని వచ్చే tablets mostly placebo effect pills, dummy pills అంటారు వాటిని. అప్పుడప్పుడు వారానికి ఒకసారో లేదంటే లిక్విడ్ రూపంలో ఉన్న మంచి మంచి medicines ఉన్న వాటిలో అనేది అడపదడప వాడమనేవి ఎక్కువ సార్లు రోజు 3 సార్లు 4 సార్లు ఉన్నట్లు డమ్మీ పిల్స్ ఉంటాయి. ఎందుకంటే అవి షుగర్ ఉండే పిల్స్ కాబట్టి తీతీగా ఉంటే తినేస్తుంటారు. చాలా సందర్భాల్లో హోమియోపతి డాక్టర్లు వాడే టాబ్లెట్స్లో డమ్మీ పిల్స్ ఇస్తారు. ప్లాస్మా ఎఫెక్ట్ అంటే అది వాళ్ళు బాగా వాడుతుంటారు. అది ప్రతి డాక్టర్కి తెలుసు ప్లాస్మా ఎఫెక్ట్ అంటే ఏంటన్నది. కానీ అంత ఓపిక లేక, కౌన్సిలింగ్ చేసే ఓపిక లేక, ధైర్యం చెప్పే ఓపిక లేక, పాజిటివ్నెస్ క్రియేట్ చేసే ఓపిక లేక వాళ్ళు అంత పట్టించుకోకుండా ట్రీట్మెంట్లు ఇచ్చేయడం కాబట్టి డాక్టర్కి పేషెంట్కి మధ్య రిలేషన్ పోతుంది. ఆ రిలేషన్ నేను పెంచి మీ పాజిటివ్నెస్ డెవలప్ చేస్తున్నాను. ఏది జరిగినా సరే నమ్మి మొదలు పెట్టండి, అది సక్సెస్ వస్తుంది, సంతోషం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, సెక్స్లో కూడా సక్సెస్ అవుతారు. ప్లాసిబో ఎఫెక్ట్ అంటే ఇగో ఇది వేసుకోరా నీకు అంగం కట్టుబడుతుంది, సూపర్గా సెక్స్లో సక్సెస్ అవుతావు అని నమ్మి ఇచ్చి బూడిద ఇచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారండి. వాడు బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తాడు. వాడు.
హెచ్ఐవి పేషెంట్లు కానీ, క్యాన్సర్ పేషెంట్లు కానీ, లేదంటే ఇంకా వేరే సందర్భంలో ఇది వేసుకోరా హాయిగా నిద్రపడుతుంది అన్నప్పుడు, నేను అమెరికా నుంచి తీసుకొచ్చాను, చాలా కాస్ట్లీ, చాలా చాలా కాస్ట్లీ అని నమ్మించిస్తే ఆటోమేటిక్గా హాయిగా నిద్ర పెట్టేస్తుంది. లేదు నేను పక్క పల్లెటూరులో కొన్నాను, నేను కాస్ట్ 5 పైసలు 10 పైసలు, నాకు తలనొప్పి తగ్గింది, నీకు తగ్గుతుంది వేసుకుంటే వాడికి నమ్మకమే రాదండి. నమ్మండి, బలంగా నమ్మండి, తీవ్రంగా కష్టపడి ఇష్ట కార్య ఫల సిద్ధిరస్తు. మీరందరూ ఆరోగ్యవంతులు అవుతారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. శరీరంలో brain మంచి పవర్ ఉంటుంది, healing పవర్. ఈ healing పవర్కి placebo ఎఫెక్ట్ బాగా పనిచేస్తుంది. ఆఖరికి డిస్టిల్ వాటర్లో తీసుకొచ్చి ఇంజక్షన్ ఇచ్చి నీకు బలానికి ఇంజక్షన్ ఇస్తే వీడు ఎలా నడుస్తాడండి ధైర్యంగా. సెలైన్లు పెట్టారండి నాకు, 4 సెలైన్లు పెట్టేశారండి. సెలైన్ అంటే ఏంటండి? గ్లూకోజ్ వాటర్ అండి. నువ్వు తాగలేక అది గుచ్చి లోపల పంపుతున్నాను. కాస్త ఉప్పు కాస్త పంచదార కలిపిన మిశ్రమమే ఈ సెలైన్లు అంటారు. సెలైన్ అంటే ఏదో అనుకుని ఎనర్జీ వచ్చేసినట్టు సెలైన్లు పెట్టారు. పెద్ద జబ్బు అంటే సెలైన్లు పెడతారు అనుకుంటున్నారా? నువ్వు డాక్టర్ మీద నమ్మకం లేక సెలైన్లు పెడితేనే తగ్గుతుందని నువ్వు అపనమ్మకంతో ఉన్నావు కాబట్టి సెలైన్లు పెడుతున్నావు. ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ సెలైన్లు ఎందుకు పెడుతున్నారు? డాక్టర్ దగ్గరికి వెళ్ళానండి, ఏమి రాయలేదండి, అలా పంపించేస్తే నువ్వు నమ్మడం లేదు కదా, రా పడుకో సెలైన్లు పెట్టేస్తానంటే బోల్డంత boost secret of your energy. నీ brain కి నమ్మకం కలిగజేస్తున్నారు. ఆ నమ్మకంతో నువ్వు సరిగ్గా వెళ్తే ప్రతి డాక్టరు సరిగ్గానే ట్రీట్మెంట్ ఇస్తాడండి. కరెక్ట్గా నువ్వు దాన్ని పెంపొందించుకుంటే సరిపోతుంది. సో సబ్ కాన్షియస్ మైండ్లో నువ్వేమనుకుంటే అది యద్భావం తద్భావం, యథా మనసు తదా శరీరం. నాకు తగ్గుతుందంటే తగ్గుతుంది. కోడిగుడ్లు ఏకలు పెరిగితే కోడిగుడ్లు ఏకలే పెరుగుతుంది. ఓ డాక్టర్ మంచోడు అనుకుంటే నీకు మంచితనం కనపడుతుంది, చెడ్డాడు అనుకుంటే చెడ్డతనం కనపడుతుంది. ఎర్రద్దాలు పెట్టుకుంటే ఎర్ర కనపడుతుంది, నల్లద్దాలు పెట్టుకుంటే నల్లగా కనపడుతుంది, భూతద్దాలు పెట్టుకుంటే చిన్నది పెద్దగా కనపడుతుంది. Micro level. అంచేత ఏంటంటే నువ్వు చూసే దృష్టిని మార్చుకో, ఆరోగ్యం ఆనందం సంతోషం వస్తుంది. ప్రతి ట్రీట్మెంట్ కూడా బాగా పనిచేస్తుంది. కౌన్సిలింగ్లో మోస్ట్లీ పాజిటివ్నెస్ డెవలప్ చేసేది ఏంటంటే ఇటువంటి ఇదే healing పవర్స్, brain కొన్ని healing పవర్స్. నీ brain కొన్ని healing పవర్స్ ఏంటంటే మిస్టరీస్ ఆఫ్ Mind Power అని నేషనల్ జియోగ్రఫీ వాళ్ళ వీడియో ఉంటుంది చూడండి, నెట్లో చూసుకోండి తెలుస్తుంది మీకు. మీ మైండ్కి ఆ శక్తి ఉంది, మైండ్ can heal, sub conscious మైండ్కి ఆ శక్తి ఉందండి. మీ మైండ్ని మీరు పాజిటివ్గా మార్చుకోండి. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి. ఆర్ నమ్మకంతో మీరు తినే తిండి కానీ, తాగే తాగులు కానీ, వాకింగ్లు కానీ, యోగాలు కానీ చేసుకోండి. చాలా బాగా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఏదో యాంత్రికంగా ఏది చేయొద్దండి. మీరు అందరూ ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉండాలి, సక్సెస్ రావాలి.
సారో తగ్గించుకోవాలి, సంతోషాన్ని పెంచుకోవాలి, చాలా ఆరోగ్యంగా ఆనందంగా ముందుకెళ్ళాలి. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. ఈ ఎఫెక్ట్ మీరు ఎవరు తెలియదు అనుకున్నారో వాళ్ళకు కూడా పర్సనల్గా ఈ క్లిప్ని షేర్ చేయండి. ముందులే మంచి కలు ముందు మంది డాక్టర్ క్రాంతికార్. నమస్తే.